Hi, welcome to my channel. మళ్ళీ న్యూ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చాను. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేనైతే ఒక బిగ్ కాలీఫ్లవర్ని అయితే తీసుకున్నాను. ఒక స్మాల్ కాలీఫ్లవర్లో హాఫ్ అయితే తీసుకున్నాను. అంటే 1.5 కాలీఫ్లవర్ని అయితే తీసుకున్నాను. అది చిన్న ముక్కలుగా తరిమి అది సాల్ట్ పసుపుతోటి శుభ్రంగా కడిగి నేనైతే ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకున్నాను. అస్సలు తడి లేకుండా చూసుకోవాలి మనం. ఆవకాయకైతే తడైతే అస్సలు ఉండకూడదు కదా. నేనైతే ఈ పావుతోటి నాకు 3 పావులు కాలీఫ్లవర్ అయితే వచ్చింది. నేను కారం, సాల్ట్, ఆవాల పొడి, 1 టీ స్పూన్ పసుపు అయితే తీసుకున్నాను. ఈ కప్తో 3 కప్పులు వచ్చింది కాబట్టి హాఫ్ హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. ఆ 3 తీసుకొని 3 బాగా మిక్స్ చేసుకున్నాను. ఆ 3 మిక్స్ చేసుకున్నాక మనము కడిగి ఆరబెట్టుకున్న కాలీఫ్లవర్ అయితే ఉంది కదా, అదైతే దీనిలో యాడ్ చేసుకోవాలి పూర్తిగాను. నాకైతే పావు కేజీ ఆయిల్ అయితే పట్టింది. నువ్వుల నూనె వేసుకోవచ్చు, లేదా వేరుశనగ నూనె వేసుకోవచ్చు. నేనైతే వేరుశనగ నూనె అయితే వేసుకున్నాను. ఆయిల్ బాగా మరిగించి దానిలో పోపు అయితే పెట్టుకున్నాను. పోపు పూర్తిగా చల్లారాకే దీంట్లోనైతే మనం యాడ్ చేసుకోవాలి. వేడిదైతే యాడ్ చేసుకుంటే ఆవకాయ అయితే పాడవుతుంది. ఇదైతే బాగా మిక్స్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ పోపులో అయితే నేను 6 ఎండుమిరపకాయలు వేసుకున్నాను, 1 టీ స్పూన్ ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, మెంతులు, ఇంగువ, కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా పూర్తిగా ఆరాక అది కూడా వేసుకున్నాను. అది బాగాను మనం ఫ్రై చేసుకొని వెల్లుల్లిపాయలు కూడా తొక్క తీసినవి ఉంటాయి కదా, అవి కూడా మనం దాంట్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక అవి బాగా ఫ్రై అయిపోయాక చూడండి ఇలా ఉంటుంది. ఇలా అయ్యాక మనం బాగా చల్లారాక ఇది కాలీఫ్లవర్లో అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అయితే పావు కేజీ పట్టింది ఫ్రెండ్స్. చూసుకోండి, మీకు ఆయిల్ పైకి వచ్చేటట్లుగా వేసుకోవాలి. నేనైతే పూర్తిగా అయితే కలిపేసుకున్నాను. 2 లెమన్స్ అయితే తీసుకున్నాను. అది ఫుల్గాను రసం అయితే దాంట్లో వేసేసాను. నిమ్మకాయలు మీకు ఇంకా పుల్లగా కావాలంటే కూడా ఇంకో చిన్న నిమ్మకాయ అయితే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే 2 అయితే సరిపోయాయి. నేను పూర్తిగా అయితే దీన్ని 2 నిమ్మకాయలు తీసుకొని పూర్తిగాను అవి రసం తీసుకొని దీంట్లో అయితే యాడ్ చేసేసాను.
ఒక పావు కేజీ ఆయిల్ అయితే, వేరుశనగ ఆయిల్ అయితే నేను మరగబెట్టుకొని దీంట్లో అయితే యాడ్ చేసుకున్నాను. ఆవకాయ అయితే సూపర్గా ఉంది. ఇది కనీసం మనకి 6 మంత్స్ అయినా వస్తుంది. జాగ్రత్తగా ఉంచుకుంటే 1 ఇయర్ అయినా వస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టనవసరం లేదు, మీకు అవసరమైతే పెట్టుకోండి, కానీ నేనైతే పెట్టను, ఇది బయటే ఉంచుతాను. మనం 3 డేస్ అయ్యాక అది బాగా కలుపుకొని కొద్దిగా ఎండలో కానీ పెట్టుకుంటే బాగుంటుంది. నేను చేసిన మీకు వీడియో కానీ నచ్చిందైతే నాకు బాయ్. మళ్ళీ న్యూ వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను.